Hi friends, welcome to my channel All rounder ammu. కాకరకాయ అంటే చేదు ఉంటుందని తినని వాళ్ళు చాలామంది ఉంటారు. అలా చేదు లేకుండా ఎలా చేసుకోవాలనో ఇప్పుడు నేను చూపిస్తాను. కాకరకాయ హెల్త్ పరంగా చాలా మంచిది కదా. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా నాలాగా ఒక్కసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు మనము తెచ్చుకున్న కాకరకాయలను వాష్ చేసుకొని ఇలా పీలర్తో మొత్తం అంతా పీల్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న కాకరకాయలన్నింటినీ రెండు వైపులా అటు కొంచెం ఇటు కొంచెం చూడండి ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నిటినీ మొత్తం నీట్గా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత మొత్తం అన్నిటినీ ఇలా చిన్న చిన్న పీసెస్ లాగానే కట్ చేసుకోండి. ఎందుకంటే ఇవి తొందరగా వేగుతాయి, కర్రీ కూడా ఈజీగా అయిపోతుంది. అన్నీ ఇలా చిన్న చిన్న పీసెస్ లాగానే ఉండాలి కర్రీ కోసము. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టి ఒక కప్పు ఆయిల్ వేసి హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయ్యేసరికి రెండు పెద్ద టమాటాలను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే రెండు ఉల్లిపాయలను కూడా తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలను కొంచెం కొంచెంగా ఇందులో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టుకొని 5 మినిట్స్ మగ్గనివ్వండి. 5 మినిట్స్ అయ్యేసరికి చూడండి కాకరకాయ అంతా ఇలా మగ్గిపోయి ఉంటుంది. ఇంకో 2 మినిట్స్ ఫ్రై చేయండి. మొత్తం అంతా ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆయిల్ను తీసేసేయండి, ఎక్స్ట్రా ఆయిల్ను. తర్వాత కొద్దిగా పసుపు వేసి టమాటో వేసి కొంచెం సేపు మగ్గనివ్వండి. మగ్గనిచ్చిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసి కొంచెం సేపు కలబెట్టుకోవాలి. ఆ తర్వాత కూరకి సరిపడినంత ఉప్పు వేసుకొని మగ్గనివ్వండి. 5 మినిట్స్ తర్వాత ఇలా మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని తర్వాత 2 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 మినిట్స్ మగ్గనివ్వండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని 1 మినిట్ సేపు మగ్గనిచ్చుకోండి. అంతే, కాకరకాయ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనము వేరొక గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, ఈ కాకరకాయ కూర రైస్లోకే కాదండి, జొన్న రొట్టె, సద్ద రొట్టె ఇలా ఏ రొట్టెకైనా కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది. పైన కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి.
Thank you for watching. Please like, share and subscribe my channel.